డీఎస్సీలో ప్రతిభ చూపి ఉపాధ్యాయులుగా ఎంపికైన వారిని AmbedkarKonaseema జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు ముమ్మరంగా జరుగుతున్నాయన్నారు. ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లు లేకుండా టీచర్లు బదిలీలు, నియామకాలు జరుగుతున్నాయని అన్నారు. ఇప్పటి వరకు పది డీఎస్సీల ద్వారా రెండు లక్షల మందికి పైగా ఉపాధ్యాయులను నియమించిన ఘనత చంద్రబాబు నాయుడుదేనని అన్నారు.
అటువంటిది దాన్ని ఆయన టేకప్ చేయటం, ఇవాళ స్కూల్ అన్నీ కూడా ఉత్తీర్ణ శాతాలు పెరగడం లేదా హాజరు పెరగడం, స్కూల్ అన్నీ ఆఖరికి ఏంటంటే పిల్లలు తగ్గిపోయి డ్రా మొత్తం స్ట్రెంత్ తగ్గిపోయి కార్పొరేట్ స్కూల్ వెళ్ళే పరిస్థితుల్లో ఈయన విద్యామంత్రి వచ్చారు. మళ్ళీ రీస్ట్రక్చరింగ్ మొదలైంది. ఇవాళ గవర్నమెంట్ స్కూల్ మళ్ళీ పుంజుకుంటున్నాయి, మళ్ళీ అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే సరైన వాళ్ళు సరైన అవగాహనతో పనిచేసినప్పుడు ఇది సాధించగలుగుతాం. ఇవాళ మీరు అందరూ బిఎడ్ డిఎడ్ చదువుకుని ఉపాధ్యాయులు అవ్వాలని కోరుకున్నారు. అది ఈరోజు మీరు సక్సెస్ చాలామంది అయ్యారు, ఇంకా ఉన్నారు. మళ్ళీ DSC కూడా రేపు మార్చిలో ఉంటుంది. మరి యువత భవిష్యత్తుకి ఇది, ఎందుకంటే మీరు యువత రావటం అనేది రాష్ట్ర భవిష్యత్తుకి పునాది. ఆ మాట ఇచ్చిన ప్రకారం లోకేష్ గారు DSC కూడా కండక్ట్ చేయటం, మీ అందరికీ అందులో సెలెక్ట్ అవ్వటం చాలా బాగుంది. ఇవన్నిటిని కూడా ఇంకా బాగా విద్యారంగం ముందుకు వెళ్ళాలని మరి ఒక మరొక DSC నిర్వహిస్తానన్నది వారికి కూడా లోకేష్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి గతంలో చూసాం మనం, టీచర్లు అంటే బ్రాందీ షాపులు కూడా కూడా కాపలా పెట్టారు. మీరు గవర్నమెంట్ ప్రభుత్వ దుకాణాల దగ్గర టీచర్లు, లేకపోతే టాయిలెట్స్ రెస్పాన్సిబిలిటీ అవసరమైతే టీచర్లు కూడా కడుక్కున్న బాత్రూమ్లు కూడా కడుక్కునే పరిస్థితి కూడా తీసుకొచ్చారు. అవన్నీ చక్కదిద్దింది ప్రభుత్వం అనేది నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. వీటికి తగ్గట్టుగా మీరు.